Audio Jungle.
Vikarabad జిల్లా తాండూరులో ఘనంగా బక్రీద్ వేడుకలు. త్యాగానికి ప్రతీకగా భావించే బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు ఆనందోత్సవాలతో నిర్వహించుకున్నారు. బక్రీద్ పర్వదినం పురస్కరించుకుని తాండూరు నియోజకవర్గంలోని ఈద్గాలో వారు ప్రత్యేక ప్రార్థనలు చేసి బక్రీద్ విశిష్టత గురించి వివరించారు. ఈదుల్ జిహా సందర్భంగా తాండూరు పట్టణంలోని చెనగేష్పూర్ ఈద్గాకు ముస్లింలు తరలివచ్చి సామూహిక ప్రార్థనలు చేశారు. చిన్న పెద్ద తేడా లేకుండా సామూహిక ప్రార్థనలకు హాజరయ్యారు. చెన్గేష్పూర్ రోడ్డులో ఈద్గా వద్ద ఏర్పాటు చేసిన వేడుకలలో తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, స్థానిక మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి, బీసీ కమిషన్ సభ్యుడు శుభప్రద్ పటేల్ ముస్లింలను ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.
السلام عليكم ورحمة الله. الحمد لله، الحمد لله الذي جعلنا من
5-10 मिनट की अल्लाह इसका अजर देगा आपको। और एक ज़माना था कि हमारे बुजुर्गों ने जो शहर के बीच में ईदगाह फराहम था, जिसकी वजह से ट्रैफिक जो कम पड़ रहा था। अल्लाह का हुक्म ने आज कई सालों से नमाज हो रही है। एक नया हमारे लोग बीच में एक क्या मालूम उन खौफ के अंदर स्ट्रेस इंतजार कर रहे हैं। हालांकि वक्त इत्तेहाद का है, इत्तेहाद जिंदगी इंतजार मौत, हालात किधर जा रहे हैं और हमारी कौम किधर जा रही है। हमको तो मुत्तहिद है लोग बीच में एक क्या मालूम उन कौम के अंदर स्ट्रेस इंतजार कर रहे हैं। हालांकि वक्त इत्तेहाद का है, इत्तेहाद जिंदगी इंतजार मौत, हालात किधर जा रहे हैं और हमारी कौम किधर जा रही है। हमको तो मुत्तहिद तौर पर इत्तेहाद का मुजाहरा करना है, कर रहे हैं। जब ऐसे लोगों से होशियार रहिए।
जिम्मेदार लोग हैं, हम सब लोगों को और यहाँ पर सारे अवाम को अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू।
आज तांडूर के सारे हमारे मुसलमान बुजुर्गों को, भाई बहनों को, माओं को, सब लोगों को भी ईद उल अदा मुबारकबाद पेश कर रहा हूँ। अल्लाह ताला से गुजारिश करता हूँ कि आप सब लोगों के कुर्बानियों को कबूल करे, आपके परेशानियों को दूर करे और आपके हर घर में खुशियों लाए। और आप सब लोगों से भी गुजारिश करता हूँ कि क्या आपके दुआओं में तांडूर की तरक्की के लिए, तांडूर के अमन और शांति बरकरार रखने के लिए और तांडूर में हर घर में खुशियां लाने के लिए आप सब लोग दुआओं में याद करिए। और फिर एक बार आप सब लोगों को ईद उल अदा मुबारक बोलते हुए अल्लाह हाफिज।
ఈద్గా అంటేనే యూసుఫ్ ఖాన్, యూసుఫ్ ఖాన్ అంటేనే ఈద్. కానీ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎంతో కష్టపడి ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి యూసుఫ్ ఖాన్ గారికి, ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గారసి గారికి, గౌడ్ గారికి అభికాంక్షలు తెలుపుకుంటూ, ఒక మంచి కార్యక్రమము. బక్రీద్ అంటేనే త్యాగాలకు ప్రతిరూపకంగా చేసుకున్నటువంటి ఒక బక్రీద్ పండుగకు మనమందరం కూడా దీనిలో పార్టిసిపేట్ అయ్యేందుకు శుభాకాంక్షలు తెలపడం, దాంతోపాటు యూసుఫ్ ఖాన్ చెప్పినట్లు డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో కానివ్వండి, ఈరోజు కాలేజ్ విషయంలో కానివ్వండి, కమలతర్పై కూడా నిన్ననే 2 రోజుల ముందే దాని నుంచి డిస్కషన్ కూడా చేయడం జరిగింది. కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ అన్నింటిని కూడా, అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా త్వరలోనే ఖచ్చితంగా పరిష్కరించి ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ తాండూరులో తీసుకొచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను తీసుకుని తప్పకుండా చేస్తానని చెప్పి కూడా, దాంట్లో భాగంగానే ఒక మంచి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు 200 కోట్లతో దౌలాపూర్లోనే తొందరనే దాన్ని నిర్మించుకోబోతున్నాం. ఈ రోజు ఎవ్వరు ఎప్పుడు ఇవ్వలేనటువంటి ప్రాధాన్యత ఎడ్యుకేషన్ కు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు కనుక ఖచ్చితంగా మంచి టాప్ ప్రయారిటీ ఇస్తా ఉన్నాడు. వారి సహకారంతో ఎడ్యుకేషన్ కానివ్వండి, మంచి వైద్యం కానివ్వండి, హాస్పిటల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా ఖచ్చితంగా ఒక మంచి మోడల్ కార్పొరేట్ హాస్పిటల్ గా తీర్చిదిద్దే బాధ్యత అతి త్వరలోనే మెడికల్ కాలేజీకి కూడా దీన్ని కనెక్టివిటీ చేసి ఒక మంచి వైద్యాన్ని కూడా అతి త్వరలోనే అందించబోతా ఉన్నాం. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మంచి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా దాంట్లో మీరందరూ కూడా ఈరోజు డెవలప్మెంట్ తో పాటు శాంతియుతంగా ఉండే విధంగా మీ అందరి ఆశీర్వాదాలు కావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొకసారి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
Tandur minority పెద్దలందరికీ నమస్కారాలు. చాలా సంతోషంగా ప్రతి సంవత్సరం కూడా మనం రంజాను, అదేవిధంగా బక్రీద్ కూడా పెద్ద ఎత్తున అందరూ హిందూ ముస్లిం కలిసి చేసుకుంటాం. చాలా సంతోషంగా ఉంటాం. ఎవరు కూడా మరి ఏ పండుగలు వచ్చినా కూడా మనం అంతా కూడా ఆనందంగా ఉంటాం. మరి అదేవిధంగా యూసుఫ్ ఖాన్ గారు కూడా ప్రతి సంవత్సరం ఇలా కమిటీ పెద్దలంతా కూడా ఇక్కడ ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం చేసి అందరినీ కలిసిమెలిసి ముందు పోనీకే మంచి ప్రోగ్రాం కూడా చేస్తారు. మరి ఇక్కడ ఏదైతే సందర్భం కాదు, ఏదైనా కూడా ఈ మస్జిద్ ఏదున్నా కూడా చేయవలసిన బాధ్యత ఎమ్మెల్యే అందరూ కూడా ఉన్నారు.
తప్పకుండా చేస్తాం. మీరు అడిగినా అడగకుండా ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. సో మిల్కే అచ్చారైనా సబ్కు ఈద్ ముబారక్. నమస్తే.